ఏపీ 2047 విజనరీగా అడుగులు వేయబోతుంది సార్. అట్లానే రీసెంట్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో CII మీటింగ్లో హైలైట్స్ ఏంటంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా అక్కడ హైలైట్ పాయింట్ చెప్పాలంటే నేను అబ్జర్వ్ చేశాను, ఢిల్లీ వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, అక్కడ పారిశ్రామికవేత్తల సమాఖ్య సదస్సు జరిగింది.
ఓకే.
ఆ సదస్సులో టీసీఎస్ కానీ, అంటే టాటా గ్రూప్ నుంచి కానీ, ఇతర మీకు మొత్తం టాప్ మోస్ట్ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ హాజరయ్యారు. దాంట్లో ఆ సదస్సుకు హాజరైనటువంటి టాప్ మోస్ట్ ఇండస్ట్రియలిస్టులు, పారిశ్రామికవేత్తలు, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద అసెట్.
ఓకే. ఓకే.
ఆయనకున్నటువంటి గుడ్ will కారణంగా ఇవాళ పెట్టుబడులు వరద పెట్టుబడులు వచ్చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు.
ఓకే.
ఈ ప్రజెంటేషన్ అంతా విన్న తర్వాత యాక్చువల్గా వాళ్ళు గతం తాలూకు అనుభవాలను కూడా నెమరు వేసుకున్నారు ఆ సదస్సులో. 2020 విజన్ సందర్భంగా ఇదే పారిశ్రామికవేత్తలు అప్పుడు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళు అప్పుడు 2020 విజన్కి సంబంధించినటువంటి ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి అనుభవాలను కూడా వీళ్ళు ఒకసారి రివ్యూ చేసుకున్నారు. ఏంటంటే అప్పట్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది చాలామందికి తెలియదు, కొంతమందికే తెలుసు.
ఓకే. అవును.
ఇప్పుడంటే అందరికీ తెలుసు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే.
ఎస్.
90స్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే చాలా తక్కువ మందికే తెలుసు, ఈవెన్ ఇండస్ట్రియలిస్ట్కి కూడా తెలియదు.
ఓకే.
అలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు 2020 విజన్ అనేదాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు పారిశ్రామికవేత్తల సమాఖ్య సదస్సులో అప్పట్లో.
ఓకే.
దాన్ని చూసి అక్కడ పాల్గొన్నటువంటి ఇండస్ట్రియలిస్టులు, పారిశ్రామికవేత్తలు ఆశ్చర్యపోయారట.
ఓకే.
ఆ విషయాన్ని ఢిల్లీ సదస్సులో నిన్న గుర్తు చేసుకున్నారు వాళ్ళు. టాటా కంపెనీకి సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షుడు చంద్రశేఖరన్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద గుడ్ will అని అన్నారు.
ఎస్.
ఏంది గుడ్ will అంటే? గుడ్ will good will అంటుంటారు అందరూ. అసలు ఏంటి గుడ్ will అంటే?
గుడ్ will అంటే మనందరికీ ఎక్కువగా గుర్తొచ్చేది హైదరాబాద్ సార్. అంటే హైదరాబాద్ అట్లా కాదు, అంటే చంద్రబాబు నాయుడు గారిని గుడ్ will అన్నందుకు, అంటే గుడ్ will అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ కావచ్చు.
అంటే గుడ్ will Hyderabad గుడ్ అట్ట కాదు, గుడ్
సో ఆ విధంగా అభివృద్ధి.
అది అభివృద్ధి కింద వస్తుంది. కానీ గుడ్ will అంటే అది కాదు.
ఓకే.
గుడ్ విల్ని మనం వెల కట్టలేము. కొంతమంది వ్యక్తులకు ఉన్నటువంటి గుడ్ విల్ని మనం వెల కట్టలేము. సంస్థలకు ఉన్నటువంటి గుడ్ విల్ని ఎలా కడతారు?
ఓకే.
ఇప్పుడు ఒక సంస్థను కొనుగోలు చేయాలి. ఆ సంస్థను కొనుగోలు చేయాలంటే ఆ సంస్థలో ఉండేటువంటి ఎక్విప్మెంట్ ఏంటి, ఆ సంస్థలో ఉండేటువంటి ఉద్యోగుల సామర్థ్యం ఏంటి, ఇవన్నీ చూస్తారు. చూసి దాంతోపాటు ఆ సంస్థకు ఉన్నటువంటి బ్రాండ్ నేమ్ ఏంటి అని చూస్తారు. దాన్ని గుడ్ will అంటారు.
ఓకే.
ఆ గుడ్ విల్ని కూడా యాడ్ చేసుకొని ఆ కంపెనీని కొంటారు. ఆ కంపెనీకి ఉన్నటువంటి గుడ్ విల్నే వాళ్ళు క్యాల్కులేట్ చేసి కొంటారు.
గుడ్ విల్కి కొంత అమౌంట్ ఉంటుంది, కొంత క్యాల్కులేట్ చేస్తారు.
ఓకే.
అంటే సంస్థలకైతే క్యాల్కులేట్ చేస్తారు. ఒక మనిషికి ఉండేటువంటి గుడ్ విల్ని నువ్వు క్యాల్కులేట్ చేయగలవా? చేయలేము.
ఎస్.
అందులో చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి ఉండేటువంటి గుడ్ విల్ని అన్లిమిటెడ్, దాన్ని ఎవరు క్యాల్కులేట్ చేయలేరు ఆ గుడ్ విల్ని, ఎంత గుడ్ will ఉంది అని. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి పరపతి అంటారు కదా, గ్రామీణ భాషలో చెప్పాలంటే పరపతి ఉంటే చాలు బతికేయచ్చు, పరువు పోగొట్టుకోకుండా పరపతి పోగొట్టుకోమాకు, పరువు పోగొట్టుకోకుండా పరపతి పోగొట్టుకోమాకుండా జీవించు అని చెప్తుంటారు.
అవును. ఎస్.
డబ్బు పోయినా పర్వాలే, పరపతి మాత్రం పోకూడదు.
అవును.
పరపతి పోయిందంటే నీకు 10 మందిలో నీకు గౌరవం పోతుంది, తర్వాత ఎవరు మళ్ళీ నీకు డబ్బు ఇవ్వరు. పరపతి ఉంటేనే నీకు డబ్బు ఇచ్చేది. ఎవరన్నా నువ్వు పోయి ఎవరన్నా డబ్బు నువ్వు అప్పు అడిగావు అనుకో, ఇస్తారా?
నీకున్న పేరుని బట్టి.
అంతే కదా.
ఎస్.
నువ్వు అతనికి తెలిసి ఉండాలి, ఇచ్చే అతనికి నీ మీద నీ క్యాలిబర్ మీద కానీ, లేదంటే నీకు ఉన్నటువంటి ఆస్తులు పాస్తుల మీద కానీ మొత్తం అతనికి అవగాహన ఉండాలి.
ఎస్. బ్యాక్గ్రౌండ్.
తర్వాత నీకున్నటువంటి పరపతి ఏంటి అనేది కూడా చూస్తాడు.
ఎస్.
దాన్నే ఇప్పుడు మనం లేటెస్ట్ భాషలో ఏం చెప్తున్నారంటే సిబిల్ రేట్ అంటున్నారు. సిబిల్ రేట్ ఉంటేనే లోన్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు కదా.
ఎస్ సార్, అవును.
ఎవరన్నా లోన్కి పోయారు అనుకోండి, నీ సిబిల్ రేటింగ్ ఎంత అని అడుగుతారు.
ఎస్.
సిబిల్ రేటింగ్ లేకపోతే లోన్ ఇవ్వరు వాళ్ళు.
అవును.
సిబిల్ రేట్ ఎప్పుడు వస్తుంది? నువ్వు ఆర్థిక క్రమశిక్షణ, నీ సంస్థకు ఉండేటువంటి గుడ్ will, వీటన్నింటినీ పరిగణలో తీసుకుంటే సిబిల్ రేట్ ఇస్తారు.
ఎస్.
కాబట్టి ఒక మామూలు లోన్కే సిబిల్ రేట్ని పరిగణలో తీసుకుని లోన్లు ఇస్తున్నారే, మరి ఒక రాష్ట్రానికి గుడ్ విల్ని చూడరా లోన్లు ఇచ్చేటప్పుడు, అప్పు ఇచ్చేటప్పుడు?
ఎస్. ఖచ్చితంగా చూస్తారు.
మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఇవాళ రాష్ట్రానికి అప్పులు పుడుతున్నాయి. అప్పు తీసుకురావడం అనేది అందరి వల్ల కాదు.
ఎస్.
చాలామంది అంటారు అప్పులు చేస్తున్నారు అప్పులు చేస్తున్నారని. అప్పులు చేయటం అనేది అంత ఈజీ కాదు. చేస్తారు కొంతమంది, ఆస్తులను తాకట్టు పెట్టేసి చేస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది? సచివాలయాన్ని తాకట్టు పెట్టి చేసేసింది అప్పులు.
అవును sir.
అదేందయ్యా సచివాలయాన్ని తాకట్టు పెట్టి చేస్తారని అంటే మాజీ మంత్రిగా ఉన్నటువంటి కొడాలని ఏమన్నారు? ఏ సచివాలయం పెడితే తప్పేంటి, అవసరం కొద్ది పెట్టాం, అవసరం ఉంటే మీ ఇంట్లో ఇల్లు పెట్టడం లేదా తాకట్టు, పొలాలు పెట్టడం లేదా, అంతే, ఇది కూడా అంతే అన్నాడు.
Steel plant sir.
సింపుల్గా అదే అన్నాడు ఆయన అప్పుడు.
Yes.
అంటే ఏది ఇప్పుడు మనం ఏది ఒకవేళ అవసరం అయితే ఏది తాకట్టు పెట్టుకోవాలి, ఏది పెట్టకూడదు అనేది కొంత విచక్షణ ఉంటుంది కదా.
ఎస్.
సో విధిలేని పరిస్థితుల్లో అయితే ఇంకా తప్పదు.
కొడాలి నాని చాలా ఈజీగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని మీరు తాకట్టు ఎందుకు పెట్టారని అడిగితే, పెడితే తప్పేంటి, మీ ఇళ్లలో మీ పొలాలు ఇల్లు పెట్టడం లేదా అని అన్నాడు.
సొంత ఇంట్లో సొంత
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సచివాలయం అనేది ఒక గుండెకాయ లాంటిది. ఆ గుండెకాయని తీసి పడేసి వేరేకు ఇస్తే అది బతకాలి కదా రాష్ట్రం. సో కాబట్టి గుడ్ will అంటే ఒక అప్పుకి వెళ్ళినప్పుడు మీరు ఈ డబ్బుని అతను ఏం చేస్తాడు అనే ఒక అవగాహన ఇచ్చే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు ఉంటేనే ఇస్తారు, అదే పరపతి అంటారు.
ఓకే. అవును.
సో ఆ పరపతి ఉండాలి, డబ్బు లేకపోయినా పర్లేదు కానీ పరపతి ఉండాలి అంటారు పెద్దలు.
ఎస్.
సో కాబట్టి ఆ పరపతి అనేదే గుడ్ will, దాన్నే సిబిల్ అనుకో, ఇంకో రూపంలో ఏదన్నా అనుకో, ఆధునిక భాషలో సిబిల్ అంటున్నారు. ఆ పరపతి అనేది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి గుడ్ will, ఆ పరపతి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పెద్ద అసెట్. ఈ విషయం ఎవరు చెప్పారు? నేను చెప్పడం కాదు. అక్కడ పారిశ్రామికవేత్తలు ఢిల్లీలో పార్టిసిపేట్ చేసినటువంటి సదస్సులో పార్టిసిపేట్ చేసిన పారిశ్రామికవేత్తలు ముక్తకంఠంతో చెప్పినటువంటి మాట అది.
ఓకే.
ఆయన మాట్లాడుతూ ఉంటే 2047 విజన్ గురించి మాట్లాడుతూ ఉంటే చప్పట్లతోటి ఆయన్ని అభినందించారు, ప్రశంసించారు ఆయన్ని. అప్పట్లో 2020 విజన్ని పరిచయం చేశాను, అప్పుడు సాఫ్ట్వేర్ రంగం ఏ విధంగా ఉండబోతుందో రాబోయే రోజుల్లో అని చెప్పి చెప్పాను. ఇప్పుడు 2047లో క్వాంటమ్ వ్యాలీ, అమరావతి క్వాంటమ్ వ్యాలీ రూపంలో ఏ విధంగా ప్రపంచానికి మార్గదర్శకంగా నిలవబోతుంది అనేది అక్కడ ప్రజెంట్ చేశారు. తర్వాత సముద్ర తీరం వెంబడి ఉండేటువంటి మొత్తం ఏరియాలో ప్రతి 50 కిలోమీటర్లకి ఒక ఓడరేవు ఉంది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
రైల్వే లైన్స్ ఉన్నాయి, తర్వాత ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి.
ఎస్.
కాబట్టి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైనటువంటి ప్రాంతం, ఖనిజ సంపద ఉంది, వాణిజ్య పంటలు ఉన్నాయి, ఆక్వా ఉంది. సో ఇన్ని రకాల ఫెసిలిటీస్, ఇన్ని రకాల వనరులు ఉన్నటువంటి రాష్ట్రం ఒక ఆంధ్రప్రదేశ్ను. కాబట్టి టెక్నాలజీని మేము డ్రోన్ టెక్నాలజీని తీసుకొస్తున్నాము. అలాగే డిఆర్డిఓ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి సతీష్ రెడ్డిని సలహాదారుగా తీసుకున్నాము. ఆయన ఏరోస్పేస్ టెక్నాలజీ, ఏరోస్పేస్ విధానాన్ని మేము ప్రకటించాము, పాలసీని, స్పేస్ టెక్నాలజీని, స్పేస్ పాలసీని కూడా ప్రకటించాము.
Yes. Yes.
అలాగే క్వాంటమ్ సంబంధించినటువంటి క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చేస్తుంది. టీసీఎస్, గూగుల్, ఎల్ఎన్టీ కంపెనీ ఇవన్నీ వస్తున్నాయి, Microsoft వస్తున్నాయి.
Okay.
సో ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, టెక్నాలజీకి హబ్గా పోతుంది, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా పోతుంది. ఒకవైపు టెక్నాలజీని మేము అందిపుచ్చుకుంటున్నాము, ఇంకొకవైపు వనరులు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి 2047
ఓకే.
రీచ్ కావడానికి అనుకూలమైనటువంటి అన్ని రకాల పరిస్థితులు అక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. రాబోయేటువంటి రోజుల్లో 2047కి తలసరి ఆదాయం 55 లక్షలు చేస్తాను ప్రతి వాళ్ళకి, 55 లక్షల ఆదాయం ఉండేటట్టు ఆంధ్రప్రదేశ్లో. సో ఇది 2047 అని ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆయన. ఎక్స్ప్లెయిన్ చేస్తే అదంతా విన్న తర్వాత వాళ్ళు కేరింతలు చప్పట్లే పారిశ్రామికవేత్తలకి.
అవును.
అంటే ఇంత అవగాహన ఉన్నటువంటి లీడరు బహుశా ఈ 40 సంవత్సరాల్లో వాళ్ళు చూసి ఉండరు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారినే చూస్తున్నారు. గతం తాలూకు ఆయనతో ఉన్నటువంటి పరిచయాలు ఉన్నాయి. ఇక్కడ బీ స్కూల్ తీసుకురావడంలో కానీ, Hitech city తీసుకురావడంలో కానీ ఇవన్నీ.
Yes sir.
సో ఇప్పుడు మళ్ళీ అమరావతి రింగ్ రోడ్ చుట్టూ కూడా ఇప్పుడు హైటెక్ సిటీని తీసుకురావాలనుకుంటున్నారంట. ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఆయనకు ఉండేటువంటి ఐడియాలజీని, 2047 విజన్ని వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
ఎక్స్ప్లెయిన్ చేసి 10 లక్షల కోట్ల రూపాయలు ఫస్ట్ ఇయర్లోనే, ఇప్పుడు 2024లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ సంవత్సరంలోనే 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. కాబట్టి మీరు రండి, నేను బ్లాంక్ చెక్ రాసిస్తా, మీకు ఏం కావాలో అది ప్రొవైడ్ చేస్తా, మీరు రండి, పెట్టుబడులు పెట్టండి, ఉపాధి అవకాశాలు కల్పించండి అని చెప్పి ఆయన పిలుపునిస్తే వాళ్ళందరూ వచ్చి పెట్టుబడులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీతోటి కలిసి నడవడానికి అని చెప్పి వాళ్ళు ప్రశంసలు కురిపించడంతో పాటు ఈ డిక్లరేషన్ చూసిన తర్వాత వాళ్ళే ఆశ్చర్యపోవటం కలిగింది అని అంటున్నారు.
Okay.
అంటే 2027 2020 vision ఎలా అయితే సక్సెస్ అయిందో ఈ 2047 కూడా సక్సెస్ అవుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం.
Okay. Okay.
అందుకే పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు కూడా క్యూ కడుతున్నారని తెలుస్తుంది.
Okay.